నమస్తే. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వేదిక్ ఆస్ట్రాలజర్ అవినాష్ దాస్ గారు మనతో ఉన్నారు. జూలై మాసంలో వృశ్చిక రాశి వారికి ఎలా ఉండబోతుందో కనుక్కుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అండి. ఓం నమ శివాయ, ఓం నమో వెంకటేశాయ.
గురుగారు, జూలై మాసం, అందులో ఆషాఢ మాసం, వృశ్చిక రాశి వారి పరిస్థితి ఏంటి? ఎలాంటి టైం వీళ్ళకి నడుస్తుంది? ఎలాంటి పరిస్థితులు ఎదురే అవకాశాలు వీళ్ళకి కనిపిస్తున్నాయి అంటారు?
వృశ్చిక రాశి మనం మొదటి రాశి దగ్గర మాట్లాడుకున్నాం. కుజుడికి సంబంధించిన రాశి వృశ్చిక రాశి. కుజుడికి సంబంధించిన రాశి బాగుంది ఈ నలభై రోజులు. సో జూలై మాసం అద్భుతంగా ఉంటుంది. శుక్రుడు ఏరో ఇంట్లో, వీడు పెళ్లికి సిద్ధమైపోయాడు ఫస్ట్. సూర్యుడు తొమ్మిదో ఇంట్లో, ధర్మం పాటించే స్త్రీ. పదో ఇంట్లో కుజుడు, అసలు కెరియర్లో దూసుకుంటూ పోతున్నాడు. సేమ్ మ్యాచ్ అయింది మనకు. కుజుడికి సంబంధించిన రాశి అద్భుతం అని తెలిసిపోయింది. కానీ ఇక్కడ పాయింట్ ఏంటి, వీడు పెళ్లి చేసుకోబోతున్నాడని వీడికి తెలిసిపోయింది. వీళ్ళ ఇంట్లో ఒప్పుకుంటారు, అమ్మాయి వాళ్ళ ఇంట్లో ఒప్పుకుంటారు, అన్నీ ఫైనలైజ్ అయిపోతాయి. కానీ పెళ్లి కార్తీక మాసంలో చేసుకుంటే బెటర్. కానీ అన్ని ఫైనలైజ్ అయిపోతాయి, అంటే పెళ్ళి అయిపోయినట్టే వర్చువల్గా. ఫిజికల్గా మాత్రం కార్తీక మాసం. తర్వాత సూర్యుడు తొమ్మిదో ఇంట్లో, సూర్యుడు తొమ్మిదో ఇంట్లో ఉన్నాడు కాబట్టి మీరు లాంగ్ డిస్టెన్స్ ట్రావెల్స్ బాగా కలిసి వస్తాయి. ఈ విదేశీ యానాలు ఇవన్నీ బాగా కలిసి వస్తాయి. స్పెషల్గా ఈ జపాన్కి వెళ్ళే వాళ్ళు, సూర్యుడు అంటే Japan, land of rising sun అంటారు, జపాన్కి వెళ్ళే వాళ్ళకి బాగా హెల్ప్ అవుతుంది. తర్వాత ఫ్రెండ్స్తో షికారులు. ఇప్పుడు గోవాకి వెళ్తున్నారు చాలామంది, రైనీ సీజన్లో గోవాకి వెళ్తారు. ఇప్పుడు కొత్త ఫ్యాషన్ అనమాట, సమ్మర్లు వింటర్లు కాకుండా గోవాకి రైనీ సీజన్లో వెళ్ళడం, ఎవ్వరు ఉండరు, ప్రశాంతంగా సైలెంట్గా బాగుంటుంది. సో చాలామంది గోవాకి వెళ్ళే ఫ్రెండ్స్ అందరు కలిసి ఆ గోవాకి వెళ్ళడము, ఊటీ, షిమ్లా, వైజాగ్, తిరుపతి అట్లా ఈ ప్లానింగ్ చేస్తారు. ఈ వృశ్చికానికి సంబంధించిన వాడు వాడే లీడ్ తీసుకుంటే మిగతా వాళ్ళు ఫాలో అవుతారు, అటాచ్ అవుతారు కర్మతో. సో టూర్స్ అండ్ ట్రావెల్స్ ఉన్నాయి, విదేశీ యానాలు సపోర్ట్ అవుతుంది, పెళ్ళి ఫిక్స్ అయిపోతారు ఆటోమేటిక్. అంతే ఇప్పుడు ఇది ఫిక్స్ అయిపోయిందంటే ఇప్పుడు పెళ్లి చేసుకోలేదంటే ఫస్ట్ టూర్ వేస్తాడు కదా. తర్వాత కుజుడు చేసే పని, ఎవరికైతే ఈ ఈ పెళ్లి బోలలో ఉంటారో వాళ్ళు ఈ పెళ్లి టూర్లు, ఎవరైతే పెళ్లి అయిపోయింది పెళ్లి కాని వాళ్ళు ఉన్నారో వాళ్ళు పని దగ్గర ఫోకస్, చాలా కష్టపడతారు, విపరీతంగా కష్టపడతారు, కింద మీద పడి కష్టపడతారు. Focus focus focus, career career career, విపరీతంగా కష్టపడతారు వృశ్చిక రాశి వాళ్ళు. ఏదో ఒకటి చేయాలి నేను,
సో బ్రేక్ త్రూ లభిస్తుంది అంటారా?
బ్రేక్, ఇది బ్రేక్ త్రూ టైం కాదండి, కష్టపడే టైం.
కష్టపడేటవాడికి బ్రేక్ త్రూ వస్తుంది. అది డిసైడ్ చేసేది గురువు. ఆడిస్తాడు ఇవ్వాల్సినప్పుడు, దేవుడు రాధా అమ్మవారు ఇస్తారు. ఇప్పుడు కష్టపడాల్సింది నువ్వు బ్రేక్ త్రూ గురించి ఆలోచించొద్దు. ఇప్పుడు సరిగ్గా కష్టపడకపోతే బ్రేక్ త్రూ కూడా సరిగ్గా రాదు. నీకు అర్థమైందా? కృష్ణుడు ఏం చెప్పాడు? నువ్వు కష్టపడు, రిజల్ట్ గురించి ఆలోచించమాక. నువ్వు కష్టపడు, రిజల్ట్ ఎప్పుడైనా రావచ్చు, కానీ నువ్వు ఎంత కష్టపడ్డావు దానికి తగిన రిజల్ట్ వస్తుంది. ఆర్సీబీ పద్దెనిమిది సంవత్సరాలు కష్టపడింది, ఎలాంటి రిజల్ట్ వచ్చింది అడుగుతున్నా. దేశం సెలబ్రేట్ చేసుకుందా లేదా? ఇవాళ ఆర్సీబీలో ఒక్క ప్లేయర్ ఒక్క యాడ్ చేస్తే ఇవాళ ఆర్సీబీ టీం కొనాలంటే కొన్ని బిలియన్స్లో ఉందంట. ఏ టీంకి లేదు ఆ రేటు. ఒక్క దెబ్బతో ఆ ప్లేయర్స్, ఆ టీము, భారతదేశంలో ఆర్సీబీ అంటే ఏంటో అసలు ఆర్సీబీకి సంబంధించిన ప్రతిదీ ఇవాళ హండ్రెడ్ ఎక్స్ అయిపోయింది తెలుసా? రూపాయిది వంద రూపాయలు పలుకుతుంది ఒక్క గెలుపు వల్ల. ఎన్నో టీమ్స్ ఉన్నాయి, ఐదు సార్లు ఆరు సార్లు గెలిచారు. వాళ్ళు పెద్ద రేటు మారలేదే, వాళ్ళ ధర మారిందా, వాళ్ళ విలువ మారిందా? అలానే ఉన్నారు వాళ్ళు, అలానే ఉంటారు. చిన్న చిన్న గెలుపు, ఇది ఇది డ్రాగన్ లాంటిది, ఒక ప్రభంజనం, ఇది సునామీ. ఇది ఈ సంవత్సరమే నేను చెప్తున్నా కదా, చాలా గొప్ప సంవత్సరం ఇది. మనం మాట్లాడుకున్నాం, ఏడు గ్రహాలు మారాయి ఈసారి. నాలుగు వైదిక గ్రహాలు, మూడు అవుట్ సైడర్ గ్రహాలు. Jupiter, Saturn, Rahu, Ketu, Uranus, Neptune, Pluto. ఏ సంవత్సరంలో ఇన్ని గ్రహాలు మారలేదు ఒకటేసారి. ఈ సంవత్సరం మారింది కాబట్టి ఈ సంవత్సరం చాలా మంది జీవితాల్లో చాలా మార్పు ఉంటుంది. బాగుపడే వాళ్ళు చాలామంది, నాశనం అయ్యే వాళ్ళు కూడా చాలామంది. ఈసారి ప్రకృతి రూపురేఖలు మారే సంవత్సరం ఇది రెండు వేల ఇరవై ఐదు. చూస్తున్నాం ఇరాన్, ఇరాకు ఏమయ్యాయి, మ్యాప్లో దేశాలు అక్కడ ఏం లేవు, ఏం మిగలలే, మొత్తం బంజర భూమి కూల్చిపడేశారు మొత్తం. ఐపీఎల్లో కూడా చూసాం ఎంత పెద్ద హిస్టరీ జరిగింది. పాలిటిక్స్లో కూడా మీరు చూడండి కొన్ని రోజుల్లో ఏం జరగబోతుంది అని, తారుమారైపోతాయి అన్ని. చంద్రబాబు కావచ్చు, మోడీ కావచ్చు, మారబోతున్నారు. భారతదేశం రూపురేఖ మారిపోతుంది, ప్రకృతి రూపురేఖ మారిపోతుంది. ఇప్పుడే చూస్తున్నాం చాలా తేడా ఉంది. స్ట్రెస్, విపరీతంగా స్ట్రెస్ ఉంది చాలా జీవితాల్లో. పిచ్చోళ్ళైపోయారు చాలా మందిని చూసే మధ్య, మెంటల్ వచ్చేసింది చాలా మందికి. అలానే కొంతమంది చెడు చెడ్డ ఈ చెడు మార్గంలో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ మంచి మార్గంలోకి వచ్చేసారు. చాలా మందిని చూశాను నేను. మంచి వాళ్ళు చెడు మార్గం, చెడ్డ వాళ్ళు మంచి మార్గంకి వెళ్ళిపోయారు. టైం మారిందండి, టైం మారింది, ప్రకృతి మారింది, జీవితం మారింది. గమనించండి మీరు బయట ఎక్కడికి వెళ్ళినా అందరు మారిపోయారు. ఎవరికైతే తక్కువ మార్కులు వచ్చే వాడికి మంచి జాబులు వచ్చాయి. ఎవరికైతే మంచి జాబులు మంచి మార్కులు వచ్చి మంచి జాబులు చేస్తున్నారు వాళ్ళ జాబులన్నీ ఊడిపోయాయి లే ఆఫ్స్ అని పేరుతో. ఈ సంవత్సరం అసలు ఇలాంటి సంవత్సరం ఎవరు చూసి ఉండడు.
చాలా చాలా గొప్ప సంవత్సరం ఇది. ఇలాంటి సంవత్సరం నేనే చూడలేదు నా జీవిత కాలంలో. ఒక్కొక్కరికి అసలు ఏం అర్థం కావట్లేదు, పిచ్చోడైపోతున్నారు. ఏం సంవత్సరం అండి అసలు ఇది, ఇలాంటి నా జీవితంలో చూడలేదు. స్కార్పియో గురించి మాట్లాడుతున్నాం. వృశ్చికం కుజుడికి సంబంధించిన అసలు తిరుగులేదు. మా మాట్లాడాం కదా, పెళ్లి ఫిక్స్, టూర్స్ అండ్ ట్రావెల్స్, విపరీతంగా కష్టపడతారు. No need to worry. రెండు వేల ఇరవై ఐదు వృశ్చికానికి మేషానికి చాలా మంచిది, అద్భుతం. No need to worry, brilliant, అసలు చాలా బాగుంది. ఒకటే, కొంతమంది జాతకం బాగుండదు పుట్టుకతో, మేషము వృశ్చికం అవ్వచ్చు కానీ పుట్టుకతో జాతకం బాగుండదు. అలాంటి వాళ్ళు వాళ్ళ మైలాన్ని తొలగించడానికి నేను చెప్పిన నామం, అమ్మవారి నామం రాధా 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 శ్రీరాధ. ఏమైనా పాటలు ఉంటే కూడా పాడండి. యూట్యూబ్లో పాటలు రాధా అమ్మవారి మీద పాటలు ఉంటే పాడండి. బంజారా హిల్స్లో నీలోఫర్ వెనకాల అమ్మవారి గుడి ఉంటుంది, అక్కడికి వెళ్ళండి. హరే రామ హరే కృష్ణ టెంపుల్ అంటారు, వెళ్ళండి అక్కడికి. లేకపోతే మీ ఇంటి దగ్గర ఉన్న రాధాకృష్ణ టెంపుల్కి వెళ్ళండి, వెళ్ళి తీరండి. ఈ నెల మంచి ప్రకృతిలో మార్పులు బాగా వస్తున్నాయి. ఇప్పుడు కేతు కుజుడు ఉన్నాడు కాబట్టి వెళ్ళాల్సింది వెళ్ళాలి. లేకపోతే కనీసం ఒక పటం కొనుక్కోండి, అమ్మవారి ముందు నామస్మరణ చేయండి. వెళ్ళలేకపోతే చాలా బాగుందండి. All is well, don't worry, వెళ్తారు మీరు.
వృశ్చిక రాశి వాళ్ళకి ఓవరాల్గా ఈ జూలై మాసం ఏ విధంగా ఉండబోతుందో మీ మాటలో చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.